నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వ్యవసాయ పోలాల్లోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి అందులోని కాపర్ వైర్ను దొంగిలిస్తూ రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఆరుగురు అంతర్జిల్లా దొంగలను కడప జిల్లా మైదుకూరు పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా మైదుకూరు డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ నేర వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు అర్బన్ సీఐ రమణారెడ్డి, బ్రహ్మంగారి మఠం ఎస్ఐ శివప్రసాద్, ఎస్ఐలు చిరంజీవి, సుబ్బారావు, కానిస్టేబుల్స్ నవీన్, తిరుమలేష్, గణేష్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకు ఈ మధ్యకాలంలో పొలాల్లో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్ అన్ని అందులో పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ను దొంగలించి రైతులకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి ఒక అంతర్ జిల్లా ఒక దొంగల ముఠాను మన అర్బన్ సిఐ గారు రమణారెడ్డి, తర్వాత వచ్చేసి మన శివప్రసాద్ బ్రహ్మంగారి మఠం ఎస్ఐ, మళ్ళీ తర్వాత సుబ్బారావు ఎస్ఐ గారు, తర్వాత చిరంజీవి ఎస్ఐ గారు కలిసి అందులో ఒక 6 మంది గ్యాంగ్ను కలిసి పట్టుకోవడం జరిగింది. ఇందులో ఒక ఐతా వెంకటేశ్వర్లు అన్నతను, ఇతను వచ్చేసి అక్కమాంబాపురము, రాపూర్ మండలము, అట్లనే కుడుమల రాజేషు, శ్రీనివాసులు, చిన్న మస్తానయ్య, తర్వాత పోతురాజు, గొంగటి దేవకుమారు, వీళ్ళందరిది కూడా రాపూరు, పొదలకూరు, తర్వాత నెల్లూరు, అందరూ కూడా పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా వాస్తవ్యులు. వీళ్ళందరూ ఒక గ్యాంగ్గా ఏర్పడి రాత్రి వేళల్లో ట్రాన్స్ఫార్మర్లో పగలగొట్టి అందులో ఉన్నటువంటి కాపర్ వైర్ను దొంగలించి వీటిని గుజరీ వాళ్ళ దగ్గర అక్కడ దాన్ని అమ్ముకొని చేసుకుంటున్నారు. దీనికి సంబంధించింది వీళ్ళు ముందుగానే ఎక్కడెక్కడ కొట్టాలన్నటువంటిది ముందుగానే రెక్కీ చేసుకుంటారు. అందుకు సంబంధించి ఒక 3 మోటార్ సైకిల్స్లో వచ్చి వాళ్ళు ముందు రెక్కీ చేసుకుంటారు. ఆ తర్వాత కొట్టినటువంటి కాపర్ వైర్నంతా కూడా ఒక బొలెరో పికప్ వ్యాన్లో వేసుకొని వెళ్తూ ఉంటారు. సో ఇందుకు సంబంధించింది 3 మోటార్ సైకిల్ను, తర్వాత బొలెరో పికప్ వ్యాన్ను, తర్వాత వీరి దగ్గర నుంచి 150 కేజీల సంబంధించినటువంటి కాపర్ వైర్ను కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు విచారణలో వచ్చేసి నెల్లూరు జిల్లాలో 8 కేసులలో, మన బద్వేలు నియోజకవర్గము మరియు మైదుకూరు నియోజకవర్గంలో దాదాపు 11 కేసులలో వాళ్ళు దొంగతనాలు చేసినట్లుగా మనకు నిర్ధారణ జరగడమైంది. వీరిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము. ఇందులో మంచి ప్రతిభ కనబరిచినటువంటి మన ఇన్స్పెక్టర్ రమణారెడ్డికి, తర్వాత శివప్రసాద్కు, ఎస్ఐ గారికి, తర్వాత సుబ్బారావు ఎస్ఐకి, చిరంజీవికి, తర్వాత వారి స్టాఫ్ అందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
మైదుకూరు డిఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో డిఎస్పీ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ రైతులకు సంబంధించిన వ్యవసాయ పొలాల్లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లను దాదాపు 40కి పైగా ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి దొంగతనం చేసి అమ్ముకుంటున్నటువంటి ఆరుగురు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో రిమాండ్కు తరలించడంతో పాటు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దాదాపు 2 లక్షల రూపాయల పైగా చోరీ జరగడం తర్వాత రైతులకు వీళ్ళు దొంగతనాలు చేయడం వల్ల రైతులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొంది. ఇటువంటి వారిని అరెస్ట్ చేయడం వల్ల పలువురు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహ, NSTV, Mydukur.